మళ్ళీ ఆన్ చేయాలి మళ్ళా, అవునా? ఎందుకు ఇట్లా వేయడము? ఏడు వేయాలన్నా ఎన్ని ఎన్ని వరుసలు వేయాలా? ఏడు వేయచ్చా, తొమ్మిది బెస్టా, పదకొండు బెస్టా? తొమ్మిది. అవునా? ఏడంటే మరి డిస్టెన్స్ తక్కువ వస్తుంది కాబట్టి ఆ అనప అలసంద అల్లుకుంటాయి కాబట్టి మనము ఇంకా ఏమేస్తాము? ఎర్ర పంట కింద ఏమేయచ్చుమా వేరుశనగలో?
ఆముదం.
ఆముదం చెట్లు అక్కడక్కడ ఒక్కొక్కటి, ఎక్కువ కాకుండా ఒక ఎకరాకి ఒక పది మొక్కలు ఉండేటట్లు చూసుకుంటే మనకు మంచిదన్నమాట పొలంలో. ఇంకా వేరుశనగలో ఏ గ్రేడ్ మోడలు ఇది అనడానికి ఇంకా ఏముండాలి? ఇంతసేపు అన్నారు వంగ, గోంగూర,
బెండకాయ.
బెండగింజలు, తోటకూర, ఇంకా తోటకూర కూడా వేస్తారు, గోంగూర వేస్తారు, గోంగూర వేస్తారు. చుట్టూ బార్డర్ క్రాప్ వేయాలి. అవునా? బార్డర్ క్రాప్ గురించి ఇంతసేపు మాట్లాడుకున్నాం కదా, ఎందుకు వేయాలి బార్డర్ క్రాప్? పశువులు రాకుండా. వేరుశనగ అయినప్పుడు వంద కేజీలు వేరుశనగ అనుకోండి, దాంట్లో ఒక ఐదు కేజీలు ఆరు కేజీలు మిగిలినవన్నీ మిక్స్ చేసుకొని అనప, అలసంద, కంది సపరేట్గా వేసుకోవాలి. అవి లైన్లు వేస్తాం కదా, అవి దాంట్లో కలుపుతామా? కలపము. కంది, అనప, అలసంద మనము లైన్లు వేస్తాం. వేరుశనగతో పాటు మిగిలిన ఈ కూరగాయ విత్తనాలు, మిగిలిన పల్సెస్ ఇవన్నీ కూడా అందులో కలిపేసి మనం వేసుకుంటాం. లేదు ఫస్ట్ ఈ మిగిలిన ఐదు శాతం ఏదైతే ఉందో అది పొలంలో మొత్తం చల్లేసి వేరుశనగ వేసుకుంటూ లైన్లు అనప, అలసంద, కంది వేసుకొని చుట్టూ బార్డర్ క్రాప్ వేసేసుకుంటే ఇది వేరుశనగలో ఏ గ్రేడ్. అనప, అలసంద వేస్తాం. వేరుశనగ ఎన్ని రోజులు పీకేస్తాము? మూడు నెలలకి పీకేస్తాం. కంది, అనప, అలసంద మూడు నెలలకి అయిపోతుందా? అయిపోదు. మిగిలిన ప్లేస్ ఖాళీగా ఉంటుంది కాబట్టి అలా ఖాళీగా ఉండకూడదు. మూడు వందల అరవై ఐదు రోజులు ఏదో ఒక పంటతో మనం కప్పి ఉంచాలి కాబట్టి పెరికే ముందు మళ్ళీ ఒక ఆరేడు రకాలు పది రకాలు ఆర్డిఎస్ ఆర్డిఎస్ అని ఒక పది కేజీల విత్తనాలు అన్నీ మిక్స్ చేసేసి దాంట్లో పప్పు ధాన్యాలు ఉండాలా, కూరగాయలు ఉండాలా, ఆకుకూరలు ఉండాలా, ఇవన్నీ ఉండేలాగా కలిపి ఫస్ట్ రేపు వేరుశనగ పీకుతాం, లేదా ఇప్పుడు వేరుశనగ పీకుతాము అంటే ఫస్ట్ ఇవన్నీ చల్లేసి తర్వాత నువ్వు వేరుశనగ పీకేయాలి. అప్పుడు ఏమవుతుంది?
ఆ, మట్టి కింద ఈ విత్తనాలు పడిపోతాయి కాబట్టి ప్రత్యేకంగా మనము దున్ని వేయాల్సిన అవసరము ఉండదు. కాబట్టి ఇలా చేసుకుంటే వేరుశనగ కూడా మనకు మూడు వందల అరవై ఐదు రోజుల పంట ఉంటుందా? అలసంద, అనప ఎన్ని రోజులకు వస్తుంది?